శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి ఏ వృత్తి కలిసి వస్తుంది, ప్రభుత్వ పరంగా ఏ రంగంలో అనుకూలించే అవకాశం ఉన్నది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ధనుసు రాశి సహజ రాశి చక్రంలో ఇది తొమ్మిదవ రాశి, భాగ్యరాశి, అంటే అదృష్టకరమైనది. రాశి చక్రంలో ధనుసు రాశి బలంగా ఉంటే జీవితంలో వాడు ఎన్ని కష్టాలైనా ఎదుర్కొని నిజాయితీగా న్యాయసమ్మతంగా జీవితంలో పైకి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ధనుసు రాశి వాళ్ళు ఎప్పుడూ నిజాయితీగానే వెళ్ళాలి, ధర్మబద్ధంగానే ఉండాలి. అప్పుడు మాత్రమే వీళ్ళ జీవితంలో రాణించగలుగుతూ ఉంటారు. సో వృత్తిపరంగా చెప్పాలంటే వీళ్ళకి ఇది తొమ్మిదవ స్థానం అనేది గురుస్థానం కాబట్టి మంచి గురువులుగా రాణించగలుగుతారు. కాబట్టి వీళ్ళు మత ప్రబోధకులుగా, పాస్టర్లుగా, అలాగే ఉపాధ్యాయులుగా, గురువులుగా బాగా రాణించగలుగుతూ ఉంటారు. అంటే ఒక సంఘ సంస్కర్తలుగా, ఫ్రీడమ్ ఫైటర్స్గా, పది మందిని మంచి మార్గంలో పెట్టేవాళ్ళుగా ఉండే అవకాశం ఉంటుంది. ఒక జర్నలిస్ట్గా ఉండొచ్చు, ఒక ఫ్రీడమ్ ఫైటర్గా ఉండొచ్చు, ఒక సోషల్ రిఫార్మర్గా కూడా ఉండొచ్చు. సో అలాగే విద్యాశాఖ, మరి గురుకుల పాఠశాలల దగ్గర నుంచి ఉన్నత స్థాయి విద్యా సంస్థల వరకు ఆ విద్యా సంస్థలు నిర్వహించేవాళ్ళు, అందులో ఉపాధ్యాయులుగా ఉన్నవాళ్ళు, అడ్మినిస్ట్రేటర్స్గా ఉన్నవాళ్ళు, మొత్తం విద్యారంగం ఒకటి బాగా రాణిస్తుంది. దాని తర్వాత ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు ఎక్కువగా టీటీడీ దేవస్థానం, అన్నవరం దేవస్థానం, అలాగే యాదగిరిగుట్ట లాంటి మహాపుణ్యక్షేత్రాలకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో అందులో పౌరోహితులుగా, అడ్మినిస్ట్రేటర్లుగా, ధర్మకర్తలుగా వ్యవహరించే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఏంటంటే ఇది ఒక ధర్మానికి సంబంధించింది కాబట్టి మరి ఇటువంటి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో అధికారులుగా ఉండే అవకాశం ఉంది. సో అలాగే ధర్మాన్ని ప్రచారం చేసే ధర్మ ప్రబోధకులుగా, ధర్మాన్ని రక్షించే వాళ్ళుగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే దాని తర్వాత వీళ్ళకి బాగా కలిసి వచ్చేది న్యాయశాఖ. మరి వీళ్ళు జడ్జిలుగా, న్యాయవాదులుగా, నిష్పక్షపాతంగా వ్యవహరించే వ్యక్తులుగా ఉంటారు. దాని తర్వాత ఏంటంటే బ్యాంకింగ్ రంగం, అంటే దీనికి గురువు అధిపతి అవడం వల్ల గురువు సహజంగా ధనకారకుడు. అలాగే మరి రెండు, ఐదు, పదకొండు భావాలకి గురువు కారకత్వం వహిస్తూ ఉంటాడు కాబట్టి ఎక్కువగా ఫైనాన్స్ రిలేటెడ్ బ్యాంకింగ్ రంగంలో వీళ్ళు బాగా రాణించగలుగుతుంటారు. వయా మీడియాగా అకౌంట్స్ సంబంధించింది బ్యాంకింగ్ రంగం, కామర్సు, ఇవి వీళ్ళకి బాగా రాణిస్తాయి. అలాగే రెవెన్యూ శాఖ, ప్రభుత్వ రంగ సంస్థల్లో రెవెన్యూ శాఖగా రాణించగలుగుతూ ఉంటారు. దాని అంబాసిడర్లుగా, న్యాయశాఖ మంత్రులుగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
సో ఏదైనా వీళ్ళు ఒక నిజాయితీగా ఉండే వృత్తుల్లో చాలా బాగా రాణించగలుగుతూ ఉంటారు. సో ఇంకా మనకి ముఖ్యంగా చెప్పాలంటే విద్యాశాఖ, ఎండోమెంటు, న్యాయశాఖ ఇవి ఇంపార్టెంటు. ప్రైవేట్ వ్యక్తులుగా చెప్పాలంటే జ్యోతిష్యం, ప్రవచనాలు, ఆధ్యాత్మికవేత్తలు, సంఘ సంస్కర్తలు, సోషల్ రిఫార్మర్సు, అలాగే మరి పూర్వకాలంలో దేశ స్వాతంత్రానికి పాటుపడి ప్రముఖ వ్యక్తులు ఇంచుమించుగా స్వామి వివేకానంద అయితేనే, సుభాష్ చంద్రబోస్ అయితేనే, మామూలుగా వీళ్ళంతా మొత్తం మీద తర్వాత భగత్ సింగ్ అయితేనే వీళ్ళంతా కూడా కొద్దిగా ఈ రాశి ప్రభావితులు. అంటే ఇందులో రాశిలోనే జన్మించక్కర్లేదు, ఈ రాశిలో ఎక్కువ గ్రహాలు ఉన్నా, లగ్నాధిపతి ఈ రాశిలో ఉన్నా, అలాగే దశమ భావం ఈ రాశి మీద పడినా, లగ్న భావం ఈ భావం మీద పడినా అనేక విధాలుగా ఈ రాశి జనరేట్ అవుతూ ఉంటుంది. అలాగే అష్టక వర్గులో అత్యధిక బిందువులు ఈ ధనుసు రాశిలో ఉన్న, మరి అలాగే రవి రాశిలో ఎక్కువ బిందువులు ఇచ్చినా ఇవన్నీ కూడా దీనికి వర్తిస్తూ ఉంటాయి అన్నమాట. ఇది కూడా కేవలం ఒక జన్మ రాశిని బట్టో జన్మ లగ్నాన్ని బట్టో జాతకం కాకుండా ప్రతి ఒక్క రాశి, ఆ రాశిలో ఉన్నటువంటి గ్రహాలు, ఆ రాశిలో ఉన్నటువంటి అష్టక వర్గ బిందువులు, ఆ రాశిని చూసినటువంటి గ్రహాలు అనేక విధాలుగా ఈ వృత్తి నిర్ణయం చేయవలసి ఉంటుంది. మరి ఈ వృత్తి నిర్ణయానికి దశాంశ, నవాంశ ఇవి కూడా పరిశీలించడం జరుగుతుంది. కానీ ఓవరాల్గా మరి శాస్త్రకారులు చెప్పిన దాని ప్రకారం రా రాశి చక్రంలో బలం ఉంటేనే మిగతాది మనం ఎన్ని చక్రాలు పరిశీలించినా ఎంత చూసినా కూడా ఇందులో మనకి ప్రాప్తం ఉంటే, ఇందులో మనకి ఈ భావంలో ఇది ఉంది, ఇది లిఖిస్తే అది జరిగే అవకాశం ఉంటుంది. దానికి ప్రయత్నం చేసుకోవాలి, తక్కువ ఉన్నప్పుడు దాన్ని స్ట్రెంత్ పెంచుకోవాల్సి ఉంటుంది. బట్ ఏదైనా ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ వృత్తులు మనం చెప్పినవి అనుకూలిస్తూ ఉంటాయి. అలాగే మరి చర్చి ఫాదర్స్ అవ్వచ్చు, అలాగే దేవాలయంలో టెంపుల్స్ అవ్వచ్చు, చిన్న చిన్న దేవాలయాలు ధర్మకర్తలు అవ్వచ్చు, ఇవన్నీ ఉంటుంది. మరి వ్యక్తిగతంగా నక్షత్రాల ప్రకారం ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు ముఖ్యంగా మూలా నక్షత్రం. అంటే ఇది మూలా నక్షత్రం అమ్మవారికి సంబంధించింది కాబట్టి ఎక్కువగా ఈ సరస్వతీదేవి అధిదేవత కానీ, కాళీమాత, నీ నైరుతి అనేటువంటి దేవత ఇవందరూ కూడా ఇందులో ఉంటారు. కాబట్టి వీళ్ళు బాగా స్ట్రగుల్ పడిన తర్వాత జీవితంలో పైకి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ రాశి నక్షత్ర జాతకులు జీవితంలో బాగా లోతులు చూస్తారన్నమాట. ప్రతిదీ డెప్త్గా ఆలోచిస్తూ ఉంటారు, ఎప్పుడూ బిజీగా ఉంటారు. ఏదన్నా అప్పుడు దాకా ఉన్నటువంటి సంస్కృతిని, అప్పుడు దాకా ఉన్నటువంటి సాంప్రదాయాల్ని కంప్లీట్గా మార్చివేయడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళు కుటుంబంలో జన్మించిన తర్వాత ఆ కుటుంబ వ్యవస్థ పూర్తిగా మారిపోవడం జరుగుతుంటుంది. ఒక శాఖలోనో ఒక డిపార్ట్మెంట్లో ఈ నక్షత్ర జాతకులు ఉన్నప్పుడు దాన్ని పూర్వపరాలు మొత్తం అంతా చేంజ్ చేసి మళ్ళీ కొత్త మార్గంలో ప్రయాణించే పరిస్థితి ఉంటారు. ఎక్కడున్నా వీళ్ళ ఐడెంటిటీ కనబడుతూ ఉంటుంది. ఒక నటనలో ఉన్న, ఒక రాజకీయ రంగంలో ఉన్న, అప్పుడు దాకా ఉన్న సాంప్రదాయాలు మార్చి కొత్తగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొత్త ఆచారాలను ప్రవేశపెడుతూ ఉంటారు, కొత్త రూల్స్ని ప్రవేశపెడుతూ ఉంటారు, కొత్తగా ప్రజల్ని అదే జనాలను, ప్రజలను, శిష్యులను కొత్త మార్గంలో నడిపించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. పాత వాటికి స్వస్తి చెప్పి కొత్త భావాలతో ముందుకెళ్ళి ఒక దేశాన్ని, మనుషులను, జాతిను సంస్కరించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో మంచి ఒక అవసరమైతే పోరాడుతూ ఉంటారు, పోరాడి దాన్ని సాధించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా ఒక సంఘ సంస్కర్తలుగా ఉంటారు కాబట్టి వీళ్ళు ఎక్కువగా న్యాయవాది వృత్తిలో బాగా రాణించగలిగే అవకాశం ఉంది, ఫ్రీడమ్ ఫైటర్స్గా ఉండే అవకాశం ఉంది. అది మరి ఇంక వేరే విధంగా అయితే వాళ్ళు తిరుగుబాటుదారులుగా మరి నక్సలైట్గా కూడా మారే అవకాశం ఉంటుంది. ఇంకా దాని తర్వాత పూర్వాషాఢ, మరి శుక్రుడు అధిదేవతగా అంటే శుక్రుడు రూలర్గా ఉంటాడు. అది అఫ అనే నీటి దేవత మరి అధిదేవత అవటం వల్ల మరి వీళ్ళు చాలా ఫెర్టిలిటీ ఆలోచనలు కలిగి ఉంటారు కాబట్టి మరి ఉన్న సంపదని పెంచే ప్రయత్నం చేస్తారు. సంపద అంటే ఓన్లీ ధనమే కాకుండా అప్పుడు దాకా ఉన్నటువంటి సంస్కృతి, విద్య, మన సాంప్రదాయాలు, మన సంస్కృతి, మన ధర్మం ఇవన్నీ కూడా కాపాడడం, దాన్ని పెంచే ప్రయత్నం చేస్తారు. ప్రజల్లో మంచి భావాల్ని పెంపించే విధంగా చేస్తారు. నిజాయితీగా ఉండడం, సనాతన సాంప్రదాయాల్ని గౌరవించడం, పెద్దల్ని గౌరవించడం, తల్లిదండ్రుల్ని గౌరవించడం, దానికి సంబంధించినటువంటి వృత్తులు ఎక్కువగా రాణించగలుగుతూ ఉంటాయి. ఈ విద్యాశాఖలో మళ్ళా రెసిడెన్షియల్ పాఠశాలలు ఈ విధంగా వీళ్ళు ఏదన్నా పది మందికి ఉపయోగపడే ఆలోచనలు నిస్వార్థంగా చేసే సంస్థల్లో ఎక్కువగా వీళ్ళు రాణించగలుగుతూ ఉంటారు. దాని తర్వాత వచ్చినటువంటి మూల పూర్వ ఉత్తరాషాఢ, ఈ నక్షత్రం కూడా రవి నక్షత్ర దశానాథుడిగా ఉండడం, మొత్తం మీద ఇది ప్రభుత్వ రంగ సంస్థల్లో ప్రభుత్వ అధికారులుగా, న్యాయవాదులుగా, జడ్జిలుగా ఈ ఒక పాదం ఇందులో ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఈ ఉత్తరాషాఢ నక్షత్రం ఈ గురువు కాంబినేషన్లో ఉండడం వల్ల వీళ్ళు వాళ్ళ వంశంలోనే చాలా గొప్పవాళ్ళుగా జన్మిస్తారు. వీళ్ళు పుట్టిన తర్వాత వాళ్ళ కుటుంబ వ్యవస్థ పూర్తిగా మారుతుంది. వాళ్ళు కుటుంబానికి, పుట్టిన దేశానికి, పుట్టిన కుటుంబానికి కూడా పేరు తెచ్చుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఏదైనా ధనుసు రాశి వాళ్ళు ఎప్పుడూ కూడా నిజాయితీగా వ్యవహరించాలి, న్యాయంగా ధనం సంపాదించాలి అన్నప్పుడే వీళ్ళ జీవితంలో రాణించగలుగుతుంటారు. చిన్న పొరపాటుకి పెద్ద పనిష్మెంట్ రావడం జరుగుతుంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా న్యాయ మార్గంలో వెళ్తే వీళ్ళు చాలా జీవితంలో పైకి వచ్చి మంచి నేమ్ అండ్ ఫేమ్ కలిగించే అవకాశం ఉంటుంది. స్వస్తి.